కుంతీదేవి జీవితంలో పొందినన్ని ఉత్థాన పతనాలు ఎవరూ పొందరు. అన్ని కష్టాలు చవిచూసింది. హ్రస్వంగా విహంగ వీక్షణంగా చూడాలి అంటే ఎక్కడో కుంతిభోజుడి కుమార్తె, కుంతిభోజుడి కుమార్తెగా పెరిగింది. నిజానికి ఆమె పృథ, ఆమె వేరొకరి కుమార్తె, కానీ ఇక్కడ పెరిగింది. దుర్వాసో మహర్షి వస్తే పెద్దవాళ్ళు తప్పుకుని పిల్లకి ఓర్పు ఎక్కువని ఈమెను అప్పచెప్పారు, ఆయనకి సేవ చేయమని. ఆయన ప్రథమ కోపి అయినా కొన్ని నెలలు ఆయన్ని సేవించింది. ఆయన వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ నీకు ఏ దేవత వంక చూసి సంతోషం కలిగి పిలిస్తే ఆయన వలన సంతానం పొందుతావని వరం ఇచ్చి వెళ్ళిపోయాడు. కన్యకి ఆ వరం ఎందుకు అంటే ఏమోలే భవిష్యత్తులో పనికొస్తుంది అనుకున్నాడో ఏమో భారతం నడవాలనుకున్నాడో మహానుభావుడు. అనుకోకుండా ఓ రోజు సూర్యబింబాన్ని చూసి బాగుందనుకుంది. ఆయన వచ్చి కొడుకునిచ్చాడు. నిజంగా సహజ కవచ కుండలాల్లో అంత తేజోమూర్తి పుట్టినందుకు పొంగిపోవాలి. కన్యాగర్భమని కొడుకు అని చెప్పలేక మందసంలో పెట్టి నదీ ప్రవాహంలో వదిలేసి ఏడుస్తూ రహస్యంగా బాధపడింది. పాండురాజుకి భార్య అయింది. ఆ రోజులలో పాండురాజు అంటే యావత్ భూమండలాన్ని పరిపాలించాడు. ఇంతటి మహాత్ముడికి భార్యనయ్యానని పొంగిపోయింది. పొంగు ఎంతోసేపు ఉండలేదు. ఆయన మాద్రిని పెళ్లి చేసుకున్నాడు. తానుండగా మళ్ళీ రెండో భార్య ఎందుకు? కుంగిపోయింది. మళ్ళీ ఊంచుకుంది. ఇద్దరినీ తీసుకుని వేటకెళ్ళాడు. వెళ్ళినవాడు ఊరుకోకుండా ఏదో ఆ మృగమిథున మీద బాణం వేశాడు. భార్యతో సంగమం పొందితే మరణిస్తామని శాపం పొందాడు. బ్రహ్మచారిగా తపస్సులో ఉండిపోయాడు. ఉండిపోయినటువంటి సమయంలో ఒకనాడు మాద్రిని చూసి ఆ మనసులో ఉత్సుకత పొందాడు. తత్కారణం చేత మరణించాడు. భర్త మరణించాడు, నేను ఒక్కదాన్ని పిల్లల్ని పెంచలేను, నాకు ఆ శక్తి లేదని మాద్రి సహగమనం చేసింది. సవతి పిల్లల్ని తన పిల్లల్ని తీసుకుని దుర్యోధనాదుల దగ్గరికి వెడితే ఎంత నీచంగా మాట్లాడతారు వాళ్ళ పుట్టుక గురించి. అందుకని ఋషుల్ని తీసుకుని వెళ్ళింది. ఋషుల్ని తీసుకుని వెళ్ళి ఆ పిల్లల్ని కష్టపడి పెంచి పెద్ద చేద్దామంటే రోజూ ఆపదే. విషం పెట్టేవాడు, అగ్ని పెట్టేవాడు, రకరకాల ఆపదలు ఇన్ని దాటారు. ఆఖరికి లక్క ఇంట్లో కాల్చేస్తే విదురుడి సహాయంతో గంగ దాటి ఐదుగురి పిల్లలతో భిక్షాటన చేయించి భిక్షాన్నం, పాండురాజు పిల్లలు ఉత్తరాధికారులు, వాళ్ళకి భిక్షాన్నం పెట్టి పెంచి పెద్ద చేసి మనసు రాయి చేసుకుని నిలబడింది. ద్రుపద మహారాజు గారి దగ్గర మత్స్యయంత్రం కొట్టి ద్రౌపదీదేవిని అర్జునుడు వివాహం చేసుకోవలసిన సందర్భంలో ఐదుగురికి భార్యని చేసి అమ్మయ్యా అనుకుంది. ధృతరాష్ట్రుడు పిలిచి అర్ధరాజ్యం ఇచ్చాడు, పట్టాభిషేకం పొందాడు, అమ్మయ్యా అనుకుంది. జూదమాడి అన్నీ పోగొట్టుకున్నాడు. మళ్ళీ ద్రౌపదీదేవి వల్ల రాజ్యం వచ్చింది.
పునర్జీవితానికి వెళ్ళి అజ్ఞాతవాసం అరణ్యవాసం కూడా తెచ్చుకున్నాడు. 5 కొడుకులు కోడలు వెళ్ళిపోతే ఆ ఇంట ఉండి అన్నం తింటే దుర్యోధనుడు ధృతరాష్ట్రుడు అనే మాటలు తట్టుకోలేనని విదురుడి ఇంటికి వెళ్ళి తలదాచుకుంది. పిల్లలు తిరిగి వచ్చిన తర్వాత యుద్ధం జరిగింది. కొడుకులు గెలిచారు. గెలిచారు కదా అని సంతోషంగా ఆ పక్షానికి ఎడదామంటే కర్ణుడి వల్ల పాండవులకు ఆపదొస్తుందని కర్ణుడి దగ్గరికి వెళ్ళి నీకు తల్లినని చెప్పింది. ఇప్పటికే ఆలస్యం అయిపోయిందమ్మా, నేను అర్జునుడు ఒకళ్ళమే, నీకు 5 బిడ్డలు ఉంటారన్నాడు. చివర కర్ణుడు చచ్చిపోయాడు. అటు ధృతరాష్ట్రుడు కూర్చున్నాడు, ఇటు ధర్మరాజు కూర్చున్నాడు. పేరు చెప్తే నా వాళ్ళు నా వాళ్ళు అని నువ్వులు నీళ్లు వదులుతున్నారు. కర్ణుడి పేరు చెప్తే నావాడు కాదన్నాడు ధర్మరాజు, నావాడు కాడన్నాడు ధృతరాష్ట్రుడు. బాధ పట్టలేక నా కొడుకు అని చెప్పేసింది. ఇంత చెప్పిన తర్వాత ధర్మరాజు గారు శాపం ఇచ్చాడు, ఇన్నాళ్ళు నోట్లో దాచేసావు చెప్పకుండా రహస్యాన్ని. కొడుకు వల్ల శాపం పొందింది. చిట్ట చివర గాంధారి కోపం వచ్చి 100 కొడుకులు చచ్చిపోయారు, కుంతికి 5 కొడుకులు బతికారని ఆగ్రహంతో ఉండగా కంటికున్న కట్టు జారింది. ఆవిడ కంటి ఎరుపు ధర్మరాజు గారి పాదాల మీద పెడితే పాదాలు కాలి బొబ్బలెక్కాయి. ఎప్పుడు ఎక్కడ కొడుకులు గుర్తొస్తారో, ఏ శాపం ఇస్తుందో అని అవసరం లేకపోయినా ధృతరాష్ట్రుడితో కుంతితో అరణ్యాలకు వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి చిట్ట చివరికి దావానలంలో శరీరం వదిలేసింది. ఇన్ని కష్టాలు పడింది, ఇన్ని ఉద్ధానపతనాలు చూసింది, ఆ పిల్లల కోసం అంత తాపత్రయపడింది. చివరికి ధర్మరాజు వల్లే శాపం పొందింది. ఇన్ని కష్టాలు పడిన కుంతి కృష్ణ పరమాత్మ దగ్గరికి వెళ్ళి అడిగింది, నాకు వద్దు ఇంకా ఈ వ్యామోహాలు తీసే, ఎంతకాలం ఈ వ్యామోహాలు, ఇవి ఇలాగే ఉంటాయి, నువ్వే కోసేసేయి, నన్ను నీలో కలిపేసుకో అని సంసార బంధనములు తీసేయమని ఎంత గొప్ప పద్యం చెప్పిందో. శ్రీకృష్ణ యదుభూషణ నరసఖ శృంగార రత్నాకర లోకద్రోహి నరేంద్ర వంశదహన లోకేశ్వర దేవతానీక బ్రాహ్మణ గోగణార్తిహరణ నిర్వాణ సంధాయక నీకున్ మృక్కెద త్రుంపవే భవల తల్లి చాను కంపానిధి అంది. ఆ తల్లే కృష్ణుడితో అంటుంది. అంటే నేను అన్ని విషయాలు కాకపోయినా ప్రధానమైన విషయాల మీద ఒక్కసారి స్పృశిస్తున్నాను. యాదవులందు పాండుసుతులందు నాకు మోహ విచ్ఛేదము చేయుమయ్య ఘనసింధువు చేరిడి గంగభంగి నీపాద సరోజ చింతనముపై అనిశము మదీయ బుద్ధి అచ్చాదర వృత్తితో గదియగనట్లు చేయగదయ్య ఈశ్వర అంటుంది.